Okay, thank you.
Thank you.
Rapido O T P బోలి. నేను రిస్క్ తీసుకుంటాను, డబ్బులు కానే కావాలా, కష్టం ఉంది అనుకునే వాళ్ళైతే Rapido అయితే చేయొచ్చు అనమాట. సో ఆలోచించుకోవడం ఏం చేయదండి బాబు.
కుక్కలు అయితే చూస్తాను. ఇక్కడ నుండి ఫస్ట్ వెళ్ళిపోవాలి రండి, జంప్ అయ్యి వెళ్ళిపోదాం ఇక్కడ నుండి ఫస్ట్, లేకపోతే వచ్చేలాగా ఉన్నాయి.
రండి వెళ్తాం, ఎందుకంటే మంచిది.
Bye bye.
మూడో రైడ్ అయితే ఇప్పుడైతే మనకైతే క్యాన్సిల్ అయిందనమాట. ఫ్లైఓవర్ దగ్గర ఉన్నారంట కస్టమర్ని ఎప్పుడైతే పికప్ చేసుకోవాలా రండి. ఇక్కడ కస్టమర్ అయితే వస్తున్నారనమాట, వీళ్ళే అనమాట కస్టమరు. ఎప్పుడైతే పికప్ చేసుకుని చూస్తున్నాను లోపలికి
Seven two one seven
seven two
one seven.
Okay. So చూసారు కదా, మనకి ఫస్ట్ ఆర్డర్ అయితే టూ థర్టీ ఫోర్ రూపీస్ అయితే వచ్చిందనమాట. కిలోమీటర్స్ వచ్చేసి sixteen point five one, twenty five minutes అనమాట. సో రెండు రైడ్స్ నాలుగు వస్తే చాలా అనమాట పర్ డేకి. అమ్మో నేను ఇలా చూస్తున్నాయి కుక్కలు, ఏం చేయొద్దండి బాబు. ఓకే రండి వెళ్దాం ఇక్కడ నుండి, ఎందుకంటే మంచిది. సో రైడ్స్ అయితే వస్తున్నాయి అనమాట, అన్ని చిన్న చిన్న రైడ్స్ వస్తున్నాయి, లోకల్ రైడ్స్. ఇక్కడ చూడొచ్చు మీరు డిస్ప్లేలో. సో రండి, పెద్ద రైడ్కి అయితే వెయిట్ చేస్తాను అనమాట, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, ఫ్రీగా ఉంటుంది, ఫట్ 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 అని కొట్టేయచ్చు అనమాట. గైస్ రైడ్స్ అయితే ఏది రాలేదు. ఇప్పుడు నేనైతే యలహంక దగ్గరికి అయితే వచ్చాను అనమాట, న్యూ టౌన్ యలహంక బెంగళూరు. సో రండి ఇలాగా ముందుకు వెళ్దాము, ఏదైనా ఒక లాంగ్ ఆర్డర్ వస్తే ఎత్తుకోపోదాం. Rapido bike taxi చేయొచ్చా చేయకూడదని చాలా మందికి అయితే డౌట్ ఉంటుందన్నమాట. సో ఎందుకు చేయకూడదు అంటే నేను చెప్తాను రెండు రీజన్లు. హై రిస్క్ అనమాట, ఇంకోటి వచ్చేసి మన వెహికల్ ఉంది కదా, తొందరగా అది పాడైపోతుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడు చూసినా మనం ఒకరు వెనకాల ఒకరు, డబుల్ వెయిట్ అనమాట. సో అందుకనే అదైతే రెండు రీజన్ అనమాట. సో ఎవరైతే నేను రిస్క్ తీసుకుంటాను, డబ్బులు కానే కావాలా, కష్టం ఉంది అనుకునే వాళ్ళైతే Rapido అయితే చేయొచ్చు అనమాట. సో ఆలోచించుకొని ఫ్యామిలీలో ఉండేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా తోలుకోవాలన్నమాట. కొంచెం లేట్ అయినా పర్లేదు, స్లోగానే వెళ్ళాలన్నమాట. ఫార్టీ లోపల స్పీడ్ మెయింటైన్ చేసుకొని తోలుకోవాలన్నమాట. రిస్క్ తీసుకోవడం తక్కువగా ఉండాలన్నమాట, అంత కష్టం లేకుండా. సో ఎంత సంపాదించు అంటే ఫుల్ డే చేసినా కూడా ఒక నైన్ అవర్స్ చేస్తే మీకు ఒక థౌజండ్ రూపీస్ పర్ డే మిగలొచ్చు, వెయ్యి రూపాయల వరకు చేసుకోవచ్చు అనమాట. సో రాండి, ఆర్డర్ వచ్చే వరకు వెయిట్ చేస్తాం.
గాయస్ మనకు రైడ్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఒక రైడ్ జాలల్లికి అయితే ఒకటి వచ్చింది యలహంక నుండి, అదే పీణ్యా దగ్గర. రండి వెళ్దాం, కస్టమర్ ఇక్కడే ఉన్నారు, పికప్ చేసుకొని. సో బెంగళూరులో ఇన్ని రోజులు అయితే ఎండలు అయితే దంచుకొట్టాయి. సో ఇప్పుడు మనకు కొంచెం రిలాక్స్గా కూల్గా ఉందన్నమాట బెంగళూరు. ఒక పదహైదు రోజుల నుండి ఫుల్ డే కూడా చేయొచ్చు అనమాట. చూస్తున్నారు కదా వెదర్ అలాగే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి మనకి సెవెన్ థర్టీ అవుతుంది. సో ఎంతసేపటికి ఎండ అయితే బాగా డమ్ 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 అనేది అంటే వచ్చేది.
ಇಲ್ಲೇ Jalahalli cross, double two three zero.
O T P
ಎಷ್ಟಾಯ್ತಣ್ಣ?
one forty three
ಸ್ಕ್ಯಾನರ್ ಕೊಡ್ತೀರಾ?
Jalahalli క్రాస్ది, అదే పీనియా దగ్గర వన్ ఫార్టీ త్రీ రూపీస్ అయితే వచ్చింది మనకి. నెక్స్ట్ రైడ్ అయితే వచ్చింది అనమాట. ఇక్కడ నుండి ఆడుగోడి అనేసి two hundred rupees. So pickup చేయడానికి అయితే వెళ్తున్నాము. రండి కస్టమర్ దగ్గర వెళ్ళేసి మీకు అయితే దొరుకుతాం. ఇదైతే ఎవరో వాళ్ళు అక్కడ ఉన్నారు కదా, కనిపిస్తున్నారు కదా, వాళ్ళు నడుచుకొని వస్తున్నారు.
ಸರ್, ಗಾಡಿ ನಂಬರ್ ಚೇಂಜ್ ಇದೆ.
ఎయిట్ వన్ నైన్ సిక్స్ ఇదే, ಬೇರೆ ಇದೆ.
ಹಾಂ,
ಪಿನ್ ಪಿನ್ ಏನು?
zero five nine one.
ಹ್ಞೂ Okay, Adugodi ಅಲ್ವಾ?
ಹಾಂ, ಅಡುಗೆ.
Okay okay, thank you.
Thank you sir.
Hi, Jalahalli cross Peenya నుండి మనం ఇప్పుడు కోరమంగళకి అయితే వచ్చేసాం. ఇప్పుడు కోరమంగళ దగ్గర ఉన్నాను అనమాట. కోరమంగళ నుండి మనకైతే ఇంకో రైడ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి కమ్మనల్లి దగ్గర. రండి చెప్పండి. ఓటీపీ పోలే.
Six eight six nine.
Koramangala నుండి కమ్మనల్లి అయితే వచ్చేసామన్నమాట. కస్టమర్ వదిలేసాము, అక్కడ పోతున్నారు కదా వాళ్ళే అనమాట. సో ఇది హై స్కూల్ దగ్గర ఉన్నాము. ఇంకో రైడ్ కోసం వెయిట్ చేస్తున్నాము అనమాట. ఈ రైడ్లో మనకైతే వన్ టెన్ అయితే వచ్చింది. గైస్ వెహికల్లో ఛార్జింగ్ అయితే తక్కువ ఉందన్నమాట. ఇప్పుడే వేసుకుందాం ముందు జాగ్రత్తగా. అందుకనేసి ఛార్జింగ్ స్టేషన్ అయితే ఎత్తుకుంటూ అయితే వచ్చేసాం అనమాట. ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్ ఇక్కడ దొరికింది అనమాట. రైడ్స్ అయితే కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. సో ఫస్ట్ ఛార్జింగ్ కావాలి కదా, అదే అనమాట. అయితే గ్రిడ్ ఇక్కడ ఉంది. సో రండి ఛార్జింగ్ పెట్టుకుని వస్తాం ఫస్ట్ వెళ్ళేసి.
పార్కింగ్ ప్లేస్ తక్కువ ఉందన్నమాట ఇక్కడ, అందుకని అనమాట. ఇప్పుడైతే తీయాలి. చూస్తున్నారు కదా, సిక్స్టీ సిక్స్ కిలోమీటర్ అయితే యాడ్ అయింది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఇదైతే చాలు మనకి. ఓకే, తర్వాత కావాలంటే వేసుకుందాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఫోన్ ఛార్జింగ్ చేసుకోవాలన్నమాట, తర్వాత వేసుకుందాము. చూడండి రైడ్ అయితే ఒకటి యాక్సెప్ట్ ఆన్ the వేలో రైడ్ అయితే క్యాన్సిల్ అయిందనమాట. వేరే రైడ్ ఒకటి బుక్ చేసుకున్నాము ఇప్పుడు. ఆ రైడ్ క్యాన్సిల్ అయింది కదా, అది ఎత్తుకున్నాం శాంతినగర్. సో ఇక్కడ నుండి శాంతినగరం వెళ్దాం. ఇప్పుడు శాంతినగరం అంటే అదే సిటీ లోపలికి వెళ్దాము, ఎంజీ రోడ్ సైడ్. ఎక్కడ ఉంది పికప్ లొకేషన్? రండి పికప్ లొకేషన్కి అయితే వెళ్దాం ఇప్పుడు. బాయ్స్ వన్ అవర్ తర్వాత ఛార్జింగ్ అన్నీ అయిపోయిన తర్వాత ఒక రైడ్ వచ్చిందన్నమాట మనకి. ఇది వచ్చేసి మనకి సివి రామన్ నగర్ అనమాట, కమ్మనాలి నుండి. రాండి పికప్ చేసుకుందాం కస్టమర్కి అయితే వెళ్ళేసి. టోటల్ ఈ రైడ్కి అయితే వన్ టెన్ అయితే చూపిస్తారు. ఎంత వచ్చింది ఏమనేసి రైడ్ ఎండ్లో చూపిస్తా. కస్టమర్ దగ్గర వెళ్ళేసి ఇప్పుడైతే మనం పిక్ ఇప్పుడే మెజెస్టిక్ రైడ్ అయితే కూడా కంప్లీట్ అయిందనమాట. కరెక్ట్గా వన్ అవర్ అయింది సిక్స్టీన్ కిలోమీటర్స్కి. మనకు వచ్చింది టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇప్పుడు మనం మెజెస్టిక్లో ఉన్నాము. మెజెస్టిక్లో ఆటో వెళ్ళి సో మూడో రైడ్ అయితే ఇప్పుడైతే మనకైతే క్యాన్సిల్ అయిందనమాట. చాలా బాధగా ఉంది. నెక్స్ట్ రైడ్కి అయితే వెయిట్ చేస్తాం, ఉండండి, వెయిట్ చేయాలి కదా, తప్పదు. ఇంకా ఏదో ఒక రైడ్ వస్తే ఎత్తుకోపోవాలి.
Double two nine.
Marathahalli.
Marathi.
Hi guys, so టోటల్గా ఈరోజు అయితే ఎంత ఎర్నింగ్స్ అయింది మొత్తం అయితే మీకు అయితే చూపిస్తాను. మార్నింగ్ మనం ఫైవ్ థర్టీకి అయితే లాగిన్ అయ్యామన్నమాట. Five thirty first ride start చేసాము. ఇప్పుడు మనకి టైం వచ్చేసి కరెక్ట్గా మూడు గంటలు అవుతుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ త్రీ ఓ క్లాక్ అయిపోయింది. సో ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు, అందుకనేసి ఎప్పుడైనా అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడ మెజెస్టిక్ దగ్గర ఉన్న ఏదైనా ఒక రైడ్ వస్తే ఇలాగ తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నా, కానీ రైడ్ అయితే కాదు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అంటే ఇక్కడే వెయిట్ చేస్తున్నాను, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు మనకి రైడ్స్ వచ్చేసి చూపిస్తాను మీకు. కమన్ లోడింగ్ లేదనమాట. టుడే ఎర్నింగ్స్ కనిపిస్తుందా? కనిపిస్తుంది. Thousand two hundred and twenty six అనమాట. ఇంట్లో hundred rupees expenses, morning breakfast, తర్వాత లంచ్ యాభై యాభై నూరు రూపాయలు తీస్తే thousand one twenty six rupees అయిందనమాట. ఎన్ని అవర్స్కి? నైన్ అవర్స్కి అనమాట. దాంట్లో రెండు అవర్స్ బ్రేక్ తీసుకున్నామంట ఛార్జింగ్కి, తినేకి. టోటల్ సెవెన్ రైడ్స్ ఏదో చేసాం మనము. అన్నీ కూడా లాంగ్ ట్రిప్సే కొట్టాను అనమాట. మొత్తం బెంగళూరు మొత్తం తిరిగాను అనమాట. అక్కడ కాదు ఇక్కడ కాదు అనేసి వచ్చింది యాక్సెప్ట్ చేయడం, తగ్గింది పోతా ఉండడం. ఓకే, అది ఎలక్ట్రికల్ వెహికల్ కాబట్టి మొత్తం సేవింగ్స్ అన్నమాట. సో పెట్రోల్ అయితే మనకు ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు పెట్రోల్ అవుతుంది అనమాట. త్రీ పెట్రోల్ వెహికల్ అయితే ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వరకు మిగలొచ్చు. సో ఎలక్ట్రికల్ కాబట్టి ఎంత చేస్తే అంత అనమాట. సో ఇంకా కూడా చేయొచ్చు, ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఇంటికి పోయి ఛార్జింగ్ పెట్టుకునే చూస్తాం. వాన వచ్చేలాగా ఉంది, వాన రాకపోతే చేయొచ్చు. సో ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.